BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. వైద్యులకు రక్షణ కల్పించాలని కోరుతూ ఎమ్మిగనూరులో నిరసన. ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపులో భాగంగా కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలోని ప్రభుత్వ, ప్రైవేటు వైద్యుల ఆధ్వర్యంలో కోల్కతాలో ట్రైనీ వైద్యురాలిపై అత్యాచార ఘటనను నిరసిస్తూ శనివారం ఉదయం భారీ ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా వైద్యులు ఎమ్మిగనూరు ప్రభుత్వ ఆసుపత్రి నుంచి నిరసనగా సోమప్ప సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం వైద్యులు డాక్టర్ గౌడప్ప గౌడ, శిల్ప మరియు వారు మాట్లాడుతూ మహిళలపై అఘాయిత్యాలు మానుకునేలా ప్రభుత్వాలు కఠిన చర్యలు అమలు చేయాలని.
మహిళలపై లైంగిక వేధింపులు. End violence against, end violence against, end violence against, end we want.
వైద్యులపై దాడి. We want. We want. బాధిత కుటుంబానికి, బాధిత కుటుంబానికి. We want. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ. We want. We want. We want. We want. ప్రాణం పోసేవారి ప్రాణం, ప్రాణం పోసేవారి ప్రాణం, ప్రాణం పోసేవారి ప్రాణం. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, బాధిత కుటుంబానికి.
చాలా మందికి తెలియదు ఏమి ఇబ్బంది అయింది ఏమనేది. ఇదేదో డాక్టర్లకు సంబంధించింది అనుకుంటున్నారు, అది డాక్టర్లకు సంబంధించింది ఒకటే కాదు. డాక్టర్లు ఎంత ఉన్నారు, ఎంత పర్సంటేజ్ ఉన్నారు, తక్కువ మంది ఉన్నారు. కానీ ఇప్పుడు ఈ పెద్ద విషయం ఏమంటే అమ్మాయిలకు రక్షణ ఉండాల ఒకటి. ఇప్పుడు అందరూ చెప్తారు అమ్మాయిలకు రక్షణ ఉండాలంటే ఇంట్లో ఉండండి, సరే వాళ్ళు ఇంట్లో ఉంటారు. రెండోది పని చేసేదానికి వర్కింగ్ ప్లేస్ పోతారు. వర్కింగ్ ప్లేస్ లో కూడా పోయి అక్కడ హత్య చేయబడ్డం, అందులో అమ్మాయి అంటే గవర్నమెంట్ హాస్పిటల్ కాలేజీలో జరిగిందంటే ఇది చాలా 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 అవమానం. నిజంగా మన దేశానికి స్వాతంత్రం వచ్చి మనం సెలబ్రేట్ చేయడం కూడా చాలా చాలా అమ్మాయిల పైన ఇంత ఘోరంగా పనిచేసే ప్లేస్లో డ్యూటీలో ఉన్నప్పుడు ఇది జరగడం అనేది రియల్గా చాలా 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 బాధపడవలసిన విషయం. మన కంట్రీ ఏ డైరెక్షన్లో పోతుందో కూడా అర్థం కాదు. కొద్దిగా నైతిక విలువలన్నీ మనకు జనాల్లో రావాలా. వీటికి అందరికీ కోఆపరేట్ చేయాల్సింది ఏమంటే అందరూ కలిసిగా కొత్త గవర్నమెంట్దే ఫిఫ్టీ పర్సెంట్ బాధ్యత, ఇంకా మిగతా అంతా బాధ్యత మనలో కూడా ఉంది. ఒకటి మన పిల్లల్లో నైతిక ప్రవర్తన మార్పు రావాలా, మన అంటే పేరెంట్స్ ఇన్వాల్వ్మెంట్ ఎక్కువ ఉండాలా. ఇంకా తర్వాత రెండవది టీచర్స్, మనకు వాళ్ళకి ఏది మంచిది ఏది చెడ్డదనే పిల్లల్లో తెలియాలా, ఏది తప్పు ఏది రాంగ్ అనేది తెలియాలా. ఒక పని చేస్తున్నప్పుడు మనకు ఏం తప్పు చేస్తున్నామా లేదా, దీనికి మనం ఎప్పుడైనా తప్పు చేస్తే ఆ శిక్ష అనుభవిస్తామనే ఫీలింగ్ రావాలా. సో ఆ విధంగా నా ఉద్దేశం ఏమంటే సమాజంలో కూడా మార్పు వస్తే తప్ప ఇవి పూర్తిగా మనం స్ట్రైక్ చేస్తాము, అంత గలాట చేస్తాము, అవి చేస్తాం, కానీ దాని ఎఫెక్ట్ ఉండాలంటే జనాల్లో అందరిలో మార్పు రావాలా. వాడికంతా మార్పు రావాలంటే నేను చెప్తున్నాను, పేరెంట్స్, టీచర్స్, ప్రెస్, తర్వాత గవర్నమెంట్, వీళ్ళందరూ కోఆపరేట్ చేస్తే తప్ప మన సమాజంలో అంత మార్పు జరగవు. ఇవి జరుగుతూనే ఉంటాయి ఖచ్చితంగా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ డ్రగ్స్ డ్రగ్స్ ఆపుదామని ఇప్పుడు గవర్నమెంట్ స్టార్ట్ చేసింది, అది మంచి ఇనిషియేటివ్. అలాగే అన్ని కొద్దిగా కంట్రోల్ చేసుకుంటూ పోతే ఒక స్టేజ్లో మనకి ఇటువంటివన్నీ రాకుండా ఉంటాయి. టోటల్గా పబ్లిక్ అవేర్నెస్ రావాలా, ఇటువంటి రాకుండా ఉండాలా, అందరూ పార్టిసిపేట్ చేయాలా ఈ మూవ్మెంట్లో. ఇదేమి ఏదో ఒక్కరు చేశాను కాదు, ఇప్పుడు ఇవన్నీ కాదు, ఎవరో ప్రతి ఒక్కరు దానిలో ఆడపిల్లలు ఉంటారు, కొడుకులు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు. ఎట్లా చేయాలా? స్కూల్ పోతే అన్యాయం జరుగుతుంది, ఏం జరుగుతుందో తెలియదు. స్కూల్ పంపిస్తే ఏమవుతుందో తెలియదు. ఒక్కోసారి ఒకరే అర్జెంట్ పోవాల్సి వస్తుంది. వాళ్ళకి సేఫ్టీ లేకపోతే మన దేశంలో ఎట్లుంటారండి అసలు?
ఫస్ట్ మార్పు రావాల్సింది ఫస్ట్లో మన ఇంటి దగ్గర నుంచే మార్పు రావాలని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే ముఖ్యంగా ఇంట్లో అబ్బాయి అమ్మాయి పట్ల వివక్షత పోవాలా, అదేవిధంగా వాళ్ళకి పక్కనున్నటువంటి మహిళలతో కానీ వాళ్ళ కొలీగ్స్తో కానీ చిన్న అమ్మాయిలతో కానీ అబ్బాయిలు ఏ విధంగా మెలగాలనేది కూడా మనం తల్లిదండ్రులుగా ఇంటి దగ్గర నుంచే మొదలు పెట్టాలి. ఇంకా సారు కూడా చెప్పినారు స్కూళ్ళల్లో, ఇప్పుడు స్కూళ్ళల్లో కూడా మీడియా మిత్రులు చాలా బాగా చెప్ప మీద కామెంట్ చేయటము, అమ్మాయిని హెరాస్ చేయటము ఇప్పుడు హై స్కూళ్ళల్లో కూడా మొదలైంది. పొరపాటున టీచరు ఆ అబ్బాయిని కొట్టినాడంటే మాత్రము వెంటనే తల్లిదండ్రులు వచ్చి వాళ్ళ మీద దాడి చేయటము, కేసులు పెట్టడము, మీడియాకి ఎక్కడము.